Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే బ ఇక బంటి ద్వారా కావ్య ఇక బంటి వాళ్ళ ఇంట్లో ఉంచడానికి ప్లాన్ చేస్తుంది. అప్పు కళ్యాణ్కి తెలియకుండా బంటి వచ్చి బంటి రూమ్లో షెల్టర్ ఇస్తాడు. ఇక ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఇక రూమ్ అయితే దొరికిందని ఆనందంలో ఉంటారు. ఇక్కడ చూస్తే రుద్రాణి ఇక ధాన్యలక్ష్మికి చెప్తుంది, ఎందుకు ధాన్యలక్ష్మి బాధపడతావు, ఖచ్చితంగా కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకురమ్మను, నీ కొడుకు నీ దగ్గరకు వస్తాడు అని చెప్పి అనేసరికి ఇక మొత్తానికైతే ఆ అప్పు ఇంటికి రావడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటుంది. నాకు కూడా ఇష్టం లేదు, కానీ నీకు నేను అండగా ఉంటాను, ఖచ్చితంగా కళ్యాణ్ అప్పు ఇద్దరూ వస్తారు కాబట్టి ఇక నీ కొడుకు ఇంటికి వచ్చేస్తాడు, అప్పుని ఏదో రకంగా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేద్దాం అని చెప్పి అంట అనగానే సరే అయితే నీ మాట ప్రకారమే ఇంటికి ఇంటికి పిలుస్తాను అని చెప్పి ఇక అందరి ముందు కళ్యాణ్ని అప్పుని తీసుకురమని రాజ్కి చెప్తుంది. రాజ్ వెంటనే కూడా చాలా సంతోషపడతాడు. ఇక కావ్యం చూసి, చూసావా మా పిన్ని ఒప్పుకోదన్నావు, ఇప్పుడేమంటావు, పద వెళ్ళి తీసుకుని వద్దామని చెప్పి అనగానే ఇక నేను రాను, కావాలంటే మీరు వెళ్ళండి అని చెప్పి ఇక చాలా గట్టిగా చెప్తుంది. ఇక కావ్య అయితే అలా చెప్పేసరికి ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. కావ్య ఎప్పుడూ అలా మాట్లాడని కావ్య ఎందుకు ఇంతలాగా మాట్లాడుతుందని ఇక ఇందిరాదేవి, అపర్ణ అందరూ ఆశ్చర్యపోతారు. ఇక రుద్రాణి మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. కావ్య ఎన్నాళ్ళకి దొరికావు నా చేతికి, ఇక ఖచ్చితంగా ఇంట్లో అందరికీ నీ మీద బ్యాడ్ బ్యాడ్గా ఇంప్రెషన్ కలిగించి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేలా చేస్తాను, అలాగే ఇక కళ్యాణి ఇంటి గుమ్మానికి రాకుండా చేస్తాను అని చెప్పి చాలా సంతోషంగా లోపల పొంగిపోతూ ఉంటుంది ఇక రుద్రాణి అయితే. ఇక ఇదిలా ఉంటే రాజ్ ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు, చూడు కళావతి, నువ్వు అనుకున్నట్టు కళ్యాణ్ ఇంట్లో ఉండకుండా బయటే ఉండాలని కోరుకుంటున్నావు కాబట్టి నువ్వు వచ్చినా రాకపోయినా నా తమ్ముణ్ణి నేను తీసుకొని వస్తాను, ఖచ్చితంగా ఇప్పుడే వెళ్తాను పిన్ని అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్యని తప్పు పట్టి ఇంట్లో నుంచి వెళ్తాడు. ఇక్కడ చూస్తే అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా రూమ్లోకి వచ్చి ఇక అప్పు అయితే మెళ్ళో ఉన్న నగలన్నీ కూడా తీసేసి పక్కన పెట్టుకుంటుంది. ఇక చీరను చూసి ఇబ్బంది పడుతూ ఉంటే, ఏంటి బ్రో ఏమైంది బ్రో అనగానే, ఏమీ లేదురా బాయ్, చీర కట్టుకోవడం అంటేనే విసుగ్గా ఉంటుంది, అలాంటిది రెండు రోజుల నుంచి ఇదే చీర ఉంది అనగానే కళ్యాణ్ మనసులో బాధపడతాడు.
ఇక ఏం చేయాలి బ్రో, ఏం చేద్దాం అని చెప్పి అంటూ ఉండగానే ఇక వెంటనే డోర్ అయితే కొడుతూ ఉంటారు అప్పు ఫ్రెండ్స్ అయితే. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏందిరాబాయ్ ఏంటి మీరందరూ ఉన్నారు అని చెప్పి అడగగానే, అప్పు నువ్వు చెప్పకపోతే మాకు తెలియదు అనుకుంటున్నావా, నువ్వేమీ ఎక్కడికి వెళ్ళలేదని తెలుసు, ఇక్కడే ఉంటావని తెలుసు. సరే ఇక మాకు ఇబ్బంది అవుతుందని మీ ఇద్దరు ఆలోచించి ఈ గదిలోకి వచ్చారు, చాలా సంతోషం. మాకు దగ్గరలోనే ఉంటావు కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు హ్యాపీగా మాట్లాడుకోవచ్చు అని చెప్పి, ఏంట్రా ఇంకా చూస్తున్నారు, వెళ్ళి అక్కడ పెట్టండి అని చెప్పగానే, ఏంద్రాబాయ్ ఏంటవన్నీ అనగానే, ఇవి ఎచ్చాలు, ఇక నెలకు సరిపడేవన్నీ తెచ్చాము, ఇక మీరు హ్యాపీగా సంతోషంగా వంట చేసుకొని సంతోషంగా ఉండండి అని చెప్పి అనగానే కళ్యాణ్ చూస్తాడు. మీకెందుకు, మీరెందుకు అన్నీ తీసుకొచ్చారు అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో అప్పుని పెళ్లి చేసుకొని మీరు అంత పెద్ద బంగళాన్ని విడిచి ఇక్కడికి వచ్చారు, ఈ మాత్రం చెయ్యకపోతే మేము అసలు ఫ్రెండ్సే కాదు. ఇక అప్పు నీ సంగతికి, నువ్వు చీర కట్టుకొని చాలా చాలా అందంగా ఉన్నావు, కానీ ఊరికే మేమంతా నవ్వాము, సరదా చేశాం, కానీ నువ్వు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావని అర్థం చేసుకున్నాం. సమయానికి మీ దగ్గర డబ్బులు లేవని కూడా మాకు తెలుసు, అందుకే మన బంటిగాడు అక్కడ కనిపించాడు, వాడి ద్వారా మీరు ఇక్కడ ఉన్నారని తెలుసుకున్నాము. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఇదిగోండి డబ్బులు అని చెప్పి అప్పు చేతిలో డబ్బులు పెడతారు. ఒరేయ్ ఏంట్రా మీరు నాకు డబ్బులు పెట్టడం ఏంటి, వద్దు అని చెప్పి అనగానే, ఇవేమీ మేమేమి కావాలని మీకేమీ ఫ్రీగా ఇవ్వట్లేదులే, మీరు కూడా ఏదో ఒక రోజు తిరిగి ఇచ్చేస్తారు మాకు తెలుసు, ఇది అప్పుగానే అనుకొని తీసుకోండి, ప్రస్తుతానికి మీకు కావాల్సిన బట్టలు ఇంకా కావాల్సినవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కొనుక్కోండి అని చెప్పి అప్పు ఫ్రెండ్స్ అయితే ఇక సహాయం చేస్తారు. ఇక ఆ విషయంలో చాలా సంతోషపడుతుంది అప్పు, కళ్యాణ్ కూడా చాలా సంతోషపడతాడు. మొత్తానికైతే వాళ్ళు ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వెంటనే ఇక రాజు తెలుసుకుంటాడు. తెలుసుకొని రాజు వస్తాడు. వచ్చేసరికి ఆ ఇంట్లో అప్పు కళ్యాణ్ ఇద్దరూ సంతోషంగా నవ్వుకుంటూ ఇక ప్రొవిజన్స్ అన్నీ చూసుకుంటూ ఉంటుంది అప్పు అయితే. కళ్యాణ్ అయితే ఇవేంటి ఇవేంటి ఇవన్నీ ఎలా సర్దాలి, మనమంతా ఇక వంట చేసేటప్పుడు ఎప్పుడైనా వంటగదిలోకి వెళ్ళాను కానీ అసలు ఏవేవి ఎక్కడెక్కడ సర్దాలో తెలియదు బ్రో అనగానే, అవును నాకు తెలుసు, ఇక మీరు కూర్చోండి నేను సర్ది పెడతాను కదా అని చెప్పి ఇక అన్నీ కూడా అప్పు సర్ది పెడుతూ ఉంటుంది. రాజు వచ్చి చాలా సంతోషంగా కళ్యాణ్ అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుంటాడు. అన్నయ్య అని చెప్పి కళ్యాణ్ కూడా చాలా సంతోషం సంతోషంతో సంబరపడిపోతాడు.
ఒరే ఏంట్రా కళ్యాణ్, ఇంత చిన్న గదిలో మీరిద్దరూ, మీ ఇద్దరిని పిన్ని తీసుకురమ్మందిరా, మీ ఇద్దరి పెళ్ళిని ఒప్పుకుంది, అప్పుని కోళ్ళగా ఒప్పుకుందిరా, ఇక నువ్వు ఈ కష్టాలు పడాల్సిన అవసరం లేదు, పద రండి రండి నాతో పాటు అని చెప్పి కళ్యాణ్ని అలాగే అప్పుని ఇక ప్రేమగా పిలుస్తాడు రాజు అయితే. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, అన్నయ్య నీకు ముందే చెప్పాను నేను ఆ ఇంట్లో ఉండనని, అలాగే నేను ఎవరి మీద భారం కాకూడదు, నా కాళ్ళ మీద నేను నిలబడి చూపించాలనుకుంటున్నాను, దయచేసి ఇక్కడి నుంచి మేము రామన్నయ్యా, ఇప్పుడిప్పుడే నాకు లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది, దయచేసి మమ్మల్ని పిలవద్దు అని చెప్పి అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇంట్లో ఒప్పుకోరని అప్పుని ఏదో ఒకటి అంటారని అందరం అనుకున్నాం, కానీ పిన్నే ఒప్పుకున్నాక ఇంకా నువ్వెందుకురా ఆలోచిస్తున్నావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడం ఏంట్రా, అది ఉమ్మడి ఆస్తి, నువ్వు నా తమ్ముడివి, నేను నువ్వు కలిస్తేనే దుగ్గిరాల కుటుంబం, అలాంటప్పుడు నువ్వు మళ్ళా విడిగా నువ్వు కాళ్ళ మీద నువ్వు నిలబడడం ఏంటి అనగానే, లేదన్నయ్య అదంతా కూడా నీ కష్టార్జితం, ఇక పెదనాన్న బాబాయ్ ఇద్దరూ కలిసికట్టుగా ఇక పనిచేసి అంత పెద్ద ఆస్తులని కూడబెట్టారు, దానికి తోడు నువ్వు నువ్వు కష్టపడి ఇది ఇప్పటి వరకు చాలా సంతోషంగా అందరినీ చూసుకున్నావు, ఇక నీ మీద నేను ఆధారపడదలుచుకోలేదన్నయ్యా, నేనేంటో నిరూపణ చేసుకున్నాకే ఆ ఇంట్లో అడుగు పెడతాను, దయచేసి ఈ విషయంలో అడ్డు తగలద్దన్నయ్య అని చెప్పి ఇక రాజ్కి చెప్పేసరికి రాజ్ ఇక వెంటనే కూడా నిరుత్సాహంతో ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి మనసులో అనుకుంటూ ఉంటుంది, కళ్యాణ్ చాలా మంచివాడు, ఇక ఆత్మాభిమానం గల వ్యక్తి, ఖచ్చితంగా రాజ్ వెళ్తాడు కానీ కళ్యాణ్ తిరిగి రాడు. నేను కరెక్ట్గానే గెస్ చేస్తే ఇంటికి వచ్చి రాజ్ ఇక కావ్య మీద దండయాత్ర చేస్తాడురా రాహుల్ అని చెప్పి అనుకునే లోపలే ఇక రాజ్ వస్తాడు. రావడం రావడంతోనే చాలా సీరియస్గా రాగానే రాజ్ రాజ్ ఏర్రా కళ్యాణ్ అప్పు లేరి అని చెప్పి ఇక అంటూ ఉంటాడు ప్రకాశం. ఇందిరాదేవి అందరూ కూడా ఇక అప్పు కళ్యాణ్ ఏరి హారతి పళ్ళెంతో ఇక వాళ్ళకి దిష్టి తీయాలనుకుంటున్నాం, కారు లోపలే కూర్చున్నారా అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, లేదు నానమ్మ కళ్యాణ్ రానన్నాడు అని చెప్పి అనగానే ఇక అమ్మయ్య అనుకుంటుంది ఇక కావ్య అయితే. ఇక వెంటనే కూడా మనసులో ఉన్న బాధనంతా వెళ్ళగక్కుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి రాజ్ రానన్నాడా? ఎందుకు రానన్నాడు వాడు? ఏ ఆ మాయలాడి రావద్దని చెప్పిందా అనగానే, పిన్ని ఇందులో అప్పు గురించి ఏ విషయం నువ్వు లాగద్దు, అసలు అప్పు ఈ విషయంలో మాట్లాడలేదు, తలదూర్చలేదు, కళ్యాణే నిర్ణయం తీసుకున్నాడు, వాడు వాడు ఏంటో నిరూపణ చేసుకోవాలంట, వాడు ఈ ఇంటికి వచ్చినాక ఎప్పుడైనా వాడు గొప్ప స్థానంలో ఉంటే ఆ ఇంటికి అడుగు పెడతాడంట, వాడు ఆ రకంగా చెప్పాడు, అని చెప్పి అనగానే, ఏంట్రా ఏంట్రా ఇదంతా నాకేమీ అర్థం కావట్లేదు. నిజానికి కళ్యాణ్ మనసులో ఇక అప్పు విషయంలో ఇంట్లో అందరూ కళ్యాణ్ని అప్పుని ఒక రకంగా మాట్లాడతారని వాడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు అనుకున్నాను. ఇప్పుడేంటి వాడు కొత్తగా ఈ రకంగా మాట్లాడడం ఏంటి అని చెప్పి ఇక అపర్ణ కూడా ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక వెంటనే రాజు అయితే సీరియస్గా కళావతి అని చెప్పి దగ్గరకు వస్తాడు. ఏమైందండి అనగానే, నీకు నేను ముందే చెప్పాను, నువ్వు వాడికి తల్లిలాగా అన్ని విషయాల్లో సలహాలు సూచనలు ఇస్తూ ఉంటావు, కానీ వాడి మనసు మార్చి ఇంటికి తీసుకురమ్మంటే రావట్లేదు. ఏదో నీలోనే ఉంది, వాణ్ణి నువ్వే ఏదో చెప్పి ఆపేశావు. నువ్వొచ్చి నాతో పాటు వస్తే ఖచ్చితంగా కళ్యాణ్ వచ్చేవాడివి. చెప్పు, ఎందుకు తీసుకురావద్దంటున్నావు, ఎందుకు నాతో రానన్నావు, అంతా నీలోనే దాగుంది, చెప్పు కళావతి అని చెప్పి గట్టిగా అరిచేసరికి, ఎందుకు చెప్పాలి, నేను చెప్పను, నాకు నా కుటుంబమే ముఖ్యం. నా అక్క చెల్లెళ్ళిద్దరినీ ఈ ఇంటికి తీసుకొని వచ్చి వాళ్ళని నేను బాధ పెట్టాను. ఇంకా నేను ఇక కళ్యాణ్ కూడా బాధ పెడతలుచుకోలేదు. దయచేసి ఈ విషయంలో నన్ను లాగండి లాగద్దు అనగానే, ఎందుకో చెప్పాలి, కళ్యాణ్ దగ్గరికి ఎందుకు రానన్నావో చెప్పాలి, చెప్పు అని చెప్పి రాజ్ గట్టిగా అనగానే దెబ్బకి ఇక కావ్య అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఒక్కసారిగా ఇక కావ్య అని చెప్పి ఇక అపర్ణ అరిచే లోపలే స్పృహ కోల్పోతుంది కావ్య. ఇక వెంటనే రాజ్ అయితే భయంతో కళావతి కళావతి అని చెప్పి ఇక దగ్గరికి రాగానే స్పృహ కోల్పోతుంది కావ్య. ఇక అందరూ కలిసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కావ్య ఎందుకు అలా కళ్ళు తిరిగి పడిపోయిందో తెలియక డాక్టర్కి ఫోన్ చేస్తారు. డాక్టర్ వెంటనే వస్తుంది. కావ్యని బెడ్ మీదకి పడుకోబెడతాడు రాజ్ అయితే. ఇంతలో ఇక రాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. దుగ్గిరాల కుటుంబం కావ్యకి ఏమైందానని అందరూ తెగ బాధపడుతూ ఉంటారు. కానీ రుద్రాని మాత్రం ఒక్కసారిగా ఇక స్వప్న విషయం గుర్తు తెచ్చుకుంటుంది. స్వప్న కూడా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇలాగే కళ్ళు తిరిగి పడిపోయింది. డాక్టర్ వచ్చి ఇక గుడ్ న్యూస్ అని చెప్పారు. ఇప్పుడు ఈ కావ్య గురించి ఏం చెప్తారు అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే డాక్టర్ వచ్చి ఇక రాజ్ రాజ్ గారు మీరు తండ్రి కాబోతున్నారు, కంగ్రాచులేషన్స్ అని చెప్పి ఇక కావ్య కడుపుతో ఉంది అని చెప్పి చాలా మంచి కబురు చెప్తుంది డాక్టర్ అయితే. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం సంతోషంతో ఇక ఉప్పొంగిపోతుంది. ఏంటి డాక్టర్ మీరు చెప్పేది నిజమా అని చెప్పి అపర్ణ అనగానే, అవును మేడం, ఇక కావ్య ప్రెగ్నెంట్, తను తల్లి కాబోతుంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది. ఇక తను నీరసంగా ఉంది, కొంచెం బ్లడ్ కూడా తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకే ఈ ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్లు అయితే రాసిచ్చాను, ఇవి సమయానుసారంగా తనని వేసుకోవాలి. ఇక ఇన్నాళ్ళ మాదిరిగా కొన్ని రోజులు ఇక పని పాట చేయకుండా కొన్ని రోజులు బెడ్ రెస్ట్లో ఉండాలి, తనకి కళ్ళు తిరిగి పడిపోతుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇక డాక్టర్ అయితే గుడ్ న్యూస్ చెప్పి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా ఇందిరాదేవి అపర్ణ మొహమొహాలు చూసుకొని పరుగు పరుగున కావ్య దగ్గరికి వస్తారు. కావ్య కళ్ళు తెరిచి చూసేసరికి రాజ్ కళ్ళకు ఎదురుగా నుంచొని ఉంటాడు. ఏంటండి ఏమైంది, నన్ను ఎందుకండి గట్టి గట్టిగా అరుస్తున్నారు, నేను ఇందులో ఏం తప్పు చేశాను అనగానే ఒక్కసారిగా యాహూ అని చెప్పి కావ్యని ఎత్తుకొని గిరా గిరా తిప్పేస్తాడు. ఒరే మనవడా ఆపరా, అసలే కళ్ళు తిరిగి కింద పడిపోయింది, ఇప్పుడు నువ్వేంట్రా ఇలాగా నీ సంతోషం అంతా ఒక్కసారిగా చూపించేస్తున్నావు అని చెప్పి ఇక అమ్మ కావ్య, మాకు నువ్వు అనుకున్న ప్రకారం అనుకున్నట్టు నీ మాట నిలబెట్టుకున్నావు, మాకు ముది మనవణ్ణి ఇవ్వబోతున్నావా అని చెప్పి ఇక అందరూ కూడా కావ్యకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటే రుద్రానికి గుండె మండిపోతూ ఉంటుంది. ఇక వీళ్ళందరినీ ఏదో రకంగా ఇంట్లో నుంచి పంపించేయాలనుకుంటే కొత్తగా ఇంకొక ప్రాణం పోసుకుంటుందన్నమాట. చెప్తా ఏ రకంగా చెయ్యాలో చేస్తాను అని చెప్పి మనసులో ఇక కోపంతో పైకి మాత్రం ఏదో కావాలని నవ్వుతున్నట్టుగా వచ్చి కంగ్రాచులేషన్స్ రాజ్ అని చెప్పి ఇక ఒక రకంగా మొహం పెట్టుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే చాలా ఆనందపడతారు అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా. ఇక దానిలక్ష్మి అయితే నా కొడుకు ఇక అక్కడ అక్కడి నుంచి రానన్నాడు, నా కొడుకు లేకుండా నాకు సంతోషమే లేదు అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండగా ఇక బంటి కాల్ చేస్తాడు. ఇక అక్క నువ్వు చెప్పినట్టే ఎంతో కొంత డబ్బులైతే ఇక అప్పు వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా నేను ఇప్పించాను, ఆ డబ్బులు తీసుకొని వాళ్ళు బట్టలు అయ్యి కొనుక్కుంటాను కొనుక్కున్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారక్క, నువ్వేమీ భయపడమాకు అని చెప్పి బంటి చెప్తాడు. ఒరేయ్ చాలా సంతోషంరా అని చెప్పి కావ్య మాట్లాడుతుంది. ఇక ఇంతలో ఇక బంటి ద్వారా కనకం కూడా అప్పు కళ్యాణ్ ఇక బంటి ఇంట్లో ఉన్నారని తెలుసుకొని చాలా సంతోషంతో ఇక మొత్తానికైతే కనకం అయితే వస్తుంది. కనకం అప్పును చూసి ఆశ్చర్యపోతుంది. తను పంజాబీ డ్రెస్ వేసుకొని వంట చేస్తూ ఉంటుంది. కళ్యాణ్ తన పక్కనే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇద్దరిని చూసి చాలా సంతోషంగా ఒసే అప్పు అని చెప్పి గట్టిగా అరిచేసరికి ఇక అప్పు వెనక తిరిగి చూస్తుంది. కనకం అమ్మా అని చెప్పి దగ్గరకు రాగానే ఇక బాగున్నావా బాబు, బాగున్న బాగుంటావులే, నీ మనసుకు నచ్చిన ఇక అమ్మాయి పక్కన ఉంటే ఎవరైనా సంతోషంగానే ఉంటారు అని చెప్పి అనగానే ఇద్దరు కలిసి కాళ్ళు పట్టుకుంటారు. ఇక ఇద్దరిని ఆశీర్వదించిద్ది. ఇక వెంటనే కూడా ఏంటే ఏంటి నీలో ఎంత మార్పు, ఆ ప్యాంట్ షర్ట్లు దరిద్రం అంతా తీసేసావు కదా అనగానే, లేదాంటీ తను ప్యాంట్ షర్ట్లు వేసుకోమని నేను చెప్పాను, కానీ తనే తనే ఎందుకో ఈ రకంగా ఇక నేను అవి వేసుకోనంది అనగానే, పోన్లే బాబు, అది చిన్నప్పటి నుంచి మగరాయిలాగా ఆ బట్టలు వేసుకుంది, కానీ ఇప్పుడు చాలా లక్షణంగా ఉంది అని చెప్పి కనకం కూడా అప్పుని అలాగే కళ్యాణ్ని ఇద్దరిని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే కావ్య ఫోన్ చేస్తుంది కనకానికి. ఇక విషయాన్ని ఇక గుడ్ న్యూస్ చెప్పడానికి ఫోన్ చేసేసరికి కనకం వెంటనే కూడా, కావ్య చెప్పవే, నేను అప్పు కళ్యాణ్ దగ్గరే ఉన్నాను, వాళ్ళు ఎంత సంతోషంగా ఎంత చూడముచ్చటగా ఉన్నారో తెలుసా అనగానే, అవునమ్మా నేను కూడా చాలా సంతోషంగానే ఉన్నాను అనగానే, అవును కావ్య ఎందుకు ఫోన్ చేసావే అనగానే, అది అమ్మా నువ్వు అమ్మమ్మవి కాబోతున్నావు అనగానే ఒక్కసారిగా కనకం సంతోషంతో ఇక త ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. ఏంటి నిజమా అనగానే అవునమ్మా అని చెప్పి చెప్పేసరికి ఇక కళ్యాణ్ అప్పు కూడా చాలా సంతోషపడతారు. ఇక వెంటనే ఫోన్లో వదిన కాంగ్రాచులేషన్స్ వదిన అని చెప్పి కళ్యాణ్ చాలా సంతోషపడతాడు. చూడు కళ్యాణ్, నువ్వు అలాగే అప్పు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఈరోజు ఆ చిన్న ఇరుకు గదిలో మీరు ఉన్నారు, కానీ రేపటి రోజు పెద్ద బంగళాలో ఉండాలి, అంత స్థాయికి మీరు రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కళ్యాణ్ అని చెప్పి ఇక కవిగారు మీరు అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక మొత్తానికైతే కావ్య ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ మాటలన్నీ వింటుంది. ఇక మొత్తానికైతే రుద్రాణి, అవును నీ తమ్ముడు నీ చె నీ చెల్లెలును నీ మరిది సంతోషంగా ఉండాలి, ఇక్కడేమో నువ్వు నీ భర్త సంతోషంగా ఉండాలి, నీ అక్కేమో మా నెత్తి మీద కూర్చొని డ్యాన్సులు ఆడుతూ ఉంటుంది. మొత్తానికి మీరందరూ కలిసి ఇక్కడ నేను నా కొడుకుని ఇద్దరినీ కూడా జీవితాంతం కట్టు బానిసలుగానే ఉంచాలనుకుంటున్నావు కదా, అదేమి కుదరదు. చూడు రేపు పాటికి నీ కడుపులో ఉన్న బిడ్డ ఏమైపోతాడో అని చెప్పి ఇక వెంటనే కావ్య మీద ఇక ప్రెగ్నెంట్ పోగొట్టడానికి ప్లాన్ చేస్తుంది. ఇక ఒక్కసారిగా ఇక కావ్య కళ్ళు తిరిగి పడిపోయింది కాబట్టి జ్యూసులు ఇవ్వమని చెప్పి డాక్టర్ చెప్పారు కాబట్టి ఎలాగో స్వప్న కూడా కడుపుతోనే ఉంది కాబట్టి మొత్తానికి ఇక రుద్రాణి అయితే జ్యూసులు చేస్తూ ఉంటుంది. స్వప్నకి ఇచ్చేటప్పుడే కావ్యకు కూడా చేసేస్తాను, ఏముంది రాజ్ ఈ ఇంటికి పెద్ద మనవడు, రాజ్ తండ్రి కాబోతున్నాడంటే నాకు కూడా సంతోషమే కదా అని చెప్పి ఎవరికి డౌట్ రాకుండా జ్యూస్ చేస్తుంది. ఇక జ్యూస్లో వచ్చేసి అబార్షన్ అయిపోవాలని ట్యాబ్లెట్ కలుపుతుంది. ఇక ఆ జ్యూస్ గ్లాస్ తీసుకొచ్చి కావ్యకి ఇస్తుంది. కావ్య ఏంటి ఎప్పుడూ లేనిది రుద్రాణి గారు నాకు జ్యూస్ ఇచ్చారు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. మొత్తానికైతే ఇక కావ్యకి అంత పెద్ద అనుమానం రాదు, స్వప్నక్కకి ఇచ్చినట్టే నాకు కూడా తీసుకొచ్చి ఇచ్చారు అని చెప్పి అనుకుంటుంది. కానీ స్వప్న మాత్రం బాగా ఆలోచన చేస్తుంది.
మా అత్తకి కనీసం ఇటు చీపురు పుల్ల తీసి అటు పెట్టే ఆలోచనే ఉండదు. అలాంటిది నాతో పాటు కావ్యకి జ్యూస్ ఇచ్చిందా? ఇది పెద్ద మాయ మాట, మాయల మరాఠీ. ఇది ఏదైనా చేస్తుంది. దీన్ని అస్సలు నమ్మడానికి లేదు. దీని కొడుకుకి మోషన్ ట్యాబ్లెట్లు కలిపానని అది పగ తీర్చుకున్నా తీర్చుకుంటుంది. కాబట్టి ఈ జ్యూస్ని ఇక ఖచ్చితంగా తాగకూడదు అని చెప్పి ఇక కావ్యకి జ్యూస్ని తీసేసి ఇక స్వప్నకి స్వప్న స్వప్నకి ఇచ్చిన జ్యూస్ని పెడుతుంది. ఇక కావ్య అయితే ఆ జ్యూస్ని తాగుతుంది. ఇక దూరం నుంచి రుద్రాణి, అమ్మయ్య మొత్తానికైతే కావ్య కడుపు మటాష్ అయిపోతుంది, ఇక నేను హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి రిలాక్స్ అయిపోతుంది. ఇక వెంటనే ఇక అక్కడికి వస్తుంది స్వప్న. ఏంటత్తా ఏంటి చాలా సంతోషపడుతున్నట్టున్నావు అనగానే, అవును చాలా హ్యాపీగా ఉన్నాను, లైఫ్లో ఇంత గొప్ప సంతోషం ఎప్పుడూ అనుభవించలేదు అనగానే, అవునవును ఎవరైనా సంతోషంగా ఉంటే నువ్వు ఓర్చుకోలేవు కదా, ఆ సంతోషాన్ని పోగొట్టేసి మరీ నువ్వు సంతోషాన్ని ఇక కల్పించుకుంటావు. కాబట్టి నీలాంటి దాన్ని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. మీకు తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ నేను టిఫిన్ చేసేసాను, మీరు చేసిన జ్యూసు తాగలేను, కాబట్టి ఈ జ్యూస్ మీరే తాగండి అని చెప్పి ఇక ఆ జ్యూస్ని రుద్రానికి ఇస్తుంది. రుద్రాణి, సరే స్వప్న నీ ఇష్టం, నువ్వు అంత ప్రేమగా తాగమంటే తాగకుండా ఎలా ఉంటాను అని చెప్పి జ్యూస్ తాగుతుంది. ఇక అందులో ట్యాబ్లెట్స్ అబార్షన్ అయ్యే ట్యాబ్లెట్లు ఇక ఇవ్వటం వల్ల రుద్రానికి కడుపులో నొప్పి స్టార్ట్ అవుతుంది. ఇక ఒక్కసారిగా అటు ఇటు తిరుగుతూ ఏమైంది, నా కడుపులో ఎందుకు ఇంత నొప్పిగా ఉంది అని చెప్పి ఇక అటు ఇటు నొప్పితో తల్లాడిల్లిపోతూ ఉంటుంది. ఇక స్వప్న చెప్తుంది, చూసారా మీరు ఇచ్చిన ట్యాబ్లెట్ ఎంత బాగా పనిచేస్తుందో, దానికి మీరు సంతోషించండి. మీరు ట్యాబ్లెట్ కలిపిన జ్యూస్ని మీకే ఇచ్చాను, ఏంటి మీకు నమ్మాలనిపించట్లేదా? మీరు మా చెల్లి కోసం ఇచ్చిన జ్యూస్ని మా చెల్లికి ఇవ్వలేదు, మీకే తాగించాను. ఏ అత్త నా ప్లాన్ ఎలా ఉంది? నా చెల్లి కడుపుతో ఉందని కుళ్ళిపోయి నా చెల్లి కడుపు పోగొడదామని చూస్తావా? నీలాంటి దాన్ని ఏం చేసినా తప్పులేదు, కానీ నువ్వు చేసే నీ ముళ్ళుతోనే నీ చేత్తోనే నీ కంటిని పొడిపించాను. ఈ కడుపు నొప్పితో నీకు లోపల ఉన్న పేగులన్నీ తల్లడిల్లిపోతూ ఉంటాయి. అప్పుడు అప్పుడు నీకు తెలిసిస్తుంది ఇంకొకరి మీద ఇలాంటి ప్రయోగం చెయ్యనని. నా సంగతి తెలుసు కదా, ఇక్కడ స్వప్న ఉంది. ఈ కుటుంబంలో నా చెల్లికి చీమ కుట్టినా నీకు ఏం చేస్తానో అదే చేస్తాను, జాగ్రత్త అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రానికి చాలా గట్టి గుణపాఠమే చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇక రుద్రాని ఆట కట్టిస్తుంది స్వప్న. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.